బెంగాల్ భగభగ మండుతుంది. హిందువులు అక్కడ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్నారు. ఇళ్ల నుంచి బయటకు రావడానికి జంకుతున్నారు. ముర్షిదాబాద్కు కేంద్ర బలగాలు వెళ్లడంతో అక్కడి ప్రజలు ఊపిరి పీల్చుకున్నట్లు వార్తలొచ్చాయి. దాంతో దేశ ప్రజలు కాస్త రిలీఫ్ ఫీల్ అయ్యారు. కానీ జిహాదీ శక్తుల అరాచకాలు ఇతర ప్రాంతాలకు పాకాయి. ఈ news పబ్లిష్ చేసే సమయానికి అదే ముర్షిదాబాద్ జిల్లాలోని దులియాన్లో హిందువుల ఆస్తులను, వారు పెంచుకుంటున్న పెంపుడు జంతువులను దోసుకెళ్తున్న వీడియో Raj News కు చిక్కింది. మరి భయంకరమైన విషయం ఏంటంటే ఆ జీహాదీ గ్రూపుల్లో చిన్నపిల్లలు కూడా ఉండటం, వారు కూడా దోపిడీలో ఎంతో హుషారుగా పాలు పంచుకోవడం చూస్తుంటే నాగరికత నేర్పిన పౌర సమాజం కూడా జీహాదీలు, వాటికి వంతపాడే పార్టీల గురించి సరికొత్త నిర్వచనాలు చెప్పుకోవాల్సి వస్తుందేమో. బెంగాల్ తగలబడుతుంది, ఆర్పేది ఎవరు? హుషారుగా దోపిడీ చేసిన ముస్లిం చిన్నారులు. పరిస్థితి అదుపు తప్పిందన్న మహిళా కమిషన్. వక్ఫ్ సవరణ బిల్లు అనేది వారికి సాకు మాత్రమే. అవును, మీరు వింటున్నది నిజమే. వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తున్నామనేది వారు చెప్పే సాకు మాత్రమే. వారి ఇంటెన్షన్ వేరే ఉందన్న వ్యాఖ్యలు బలపడుతున్నాయి. బిల్లుతో గానీ కేంద్రం నిర్ణయంతో గానీ సంబంధం లేని అమాయకులైన హిందువులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేదానికి ఎవరి దగ్గర జవాబు లేదు. విధ్వంసకాండ చేసి తీరుతామని ఒకవైపు కాంగ్రెస్, ఇంకోవైపు ఎంఐఎం, మరోవైపు ఇండి కూటమి నేతలు చెబుతుంటే ఎవరి దగ్గర నుంచైనా జవాబు ఆశించడం అత్యాశ అవుతుందేమో. ఈ దృశ్యాలు చూడండి. ముర్షిదాబాద్ జిల్లా దూలియన్ మున్సిపాలిటీలోని ఓ ఇంట్లోని వ్యక్తి చాలా రహస్యంగా బిక్కుబిక్కుమంటూ తీసిన విజువల్స్. ఈ వీడియో ఫుటేజ్ గమనించండి. యువకులతో పాటు చిన్నపిల్లలు సైతం ఎంత హుషారుగా దోపిడీలో పాల్గొంటున్నారు. నిండా 10-12 ఏళ్లు కూడా లేని పిల్లలు ఆ వీధిలోని హిందువుల ఇళ్లలో దోపిడీకి పాల్పడుతున్నారు. చేతికి ఏది దొరికితే ఆ వస్తువు పట్టుకొని వెళ్లిపోతున్నారు. హిందువులు పెంచుకుంటున్న ఆవులు, మేకలు, కుక్కల్ని సైతం పట్టుకెళ్తున్నారు.
12 টোপলা।
ఈ వీడియో తీస్తున్న పక్క ఇంటి మీద ఏ విధంగా దాడి చేస్తున్నారో చూడండి. జిహాదీ శక్తులు వారి పిల్లలు ఇంత దారుణంగా, ఇంత నిర్దయగా, ఇంత నిర్లజ్జగా దోపిడీకి పాల్పడుతున్న దృశ్యం మానవతకు మాత్రమే కాదు, నాగరికతకు కూడా మాయని మచ్చగా మారిందంటున్నారు ఈ దృశ్యాలు చూస్తున్నవారు.
ঘরে দুটো প্রথমে ছেলে ঢুকেছে, এখন বেরায়নি।
జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్ విజయ రాహత్కర్ పశ్చిమ బెంగాల్లోని బాధిత ముర్షిదాబాద్ జిల్లాలో పర్యటించారు. ఆమె పర్యటనలో హృదయం ద్రవించిపోయే దృశ్యాలు చోటు చేసుకున్నాయి. బెంగాల్లో అంత బాగుందని చెబుతున్న మమతా బెనర్జీ టీం గాని, సూడో జర్నలిస్టులు, సూడో సెక్యులరిస్టులు ఈ దృశ్యాలు చూసి బిడ్డల్ని కోల్పోయిన తల్లుల దీనగాథను చూసి ఏం చెబుతారో చూడాల్సిందే.
এই মুহূর্তে কান্নায় ভেঙে পড়ছে মহিলারা। মহিলা কমিশনের সদস্যদেরকে কাছে পেয়ে তারা এই রাস্তায় শুয়ে তারা কিন্তু এইভাবেই কান্নাকাটি করছেন। ফলে তাদেরকে তোলার চেষ্টা হচ্ছে, তারা নিজেদের সুরক্ষার দাবি করছেন। এই ছবি বিভৎস, এই ছবি বিভৎস, এই ছবি আমরা দেখতে পাচ্ছি। অর্চনা মজুমদার সমস্ত মহিলাদেরকে।
ఇక జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలు అర్చనా మజుందార్ ముర్షిదాబాద్ విధ్వంసకాండపై వివరాలు సేకరించేందుకు అక్కడ పర్యటించారు. ఆమె బాధితులను స్వయంగా కలిసి వారి పరిస్థితిని అంచనా వేసి వారికి జరిగిన నష్టాన్ని స్వయంగా చూసి మాటల్లో వివరించలేకపోతున్నారు. ఒకచోట తండ్రిని చంపారని, మరొకరు కుమారుని చంపారని, ఇళ్లలోంచి రోడ్డు మీదకి లాక్కొచ్చి హిందువులను ఊచకోత కోశారని, ఇలాంటి ఘటనలు బెంగాల్లో ఎప్పుడూ జరగలేదంటున్నారు అర్చన.
ऐसा नहीं आ रहा, भयंकर। कोई महिला के पत्नी गया, पति गया, बेटा गया, कोई महिला के बेटा का गया, सबका ऐसा करके घर से निकाल के खींच के बाहर जाके उनको बुचर के तरह उनको कुपा के कटाया गया। उसका भयानक है। ऐसा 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 मामला बंगाल में हुआ क्या हम नहीं जानते हैं। पहला बार देख रहा, पहला बार देख रहा है। ऐसा नहीं हो सकता, ऐसा नहीं चल सकता है। सरकार को इसका जिम्मेदारी लेना है।
ఇక బీజేపీ మాజీ అధ్యక్షుడు దిలీప్ ఘోష్ చాలా ఆలస్యంగా పెళ్లి చేసుకున్నారు. ఆయన బీజేపీ ఫుల్ టైమర్గా పనిచేశారు. అయితే ఈ మధ్య బీజేపీలోని రింకు మజుందార్ అనే ఒక కార్యకర్తతో సాన్నిహిత్యం ఏర్పడింది. వారిద్దరు కొద్ది రోజుల క్రితమే పెళ్లి చేసుకోవాలని నిర్ణయానికి వచ్చారు. ఈ వార్త పబ్లిష్ అయ్యేటప్పటికీ కొన్ని గంటల క్రితమే పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. దిలీప్ ఘోష్కు ఇది మొదటి పెళ్లైతే రింకుకు రెండో పెళ్లి కావడం విశేషం. అయితే దిలీప్ తొలి నుంచి బీజేపీకి పూర్తి సమయం ఇస్తూ రాష్ట్రంలో బీజేపీ బలపడటానికి తన వంతుగా ప్రయత్నిస్తున్నాడు. ప్రస్తుత ఘటనల నేపథ్యంలోనూ ఆయన క్రియాశీలకంగానే వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో బీజేపీ మెరుగుపడాలంటే మమతా బెనర్జీని దింపడానికి ఏం చేయాలనే విషయాల్లో నరేంద్ర మోడీని పలు సందర్భాల్లో డిస్కస్ చేసి ఉన్నాడు. ఈ క్రమంలో ఆయన పెళ్లై కొన్ని గంటలు అయిందో లేదో జీహాదీ శక్తులు ఆయన చుట్టుముట్టాయి. దిలీప్ ఘోష్కు వ్యక్తిగత భద్రతా సిబ్బంది రక్షణ ఉన్న జీహాదులు ఆయన్ని ఎలా చుట్టుముట్టారో చూడండి. పశ్చిమ బెంగాల్ ముర్షిదాబాద్ జిల్లాలో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన హింసాత్మక సంఘటనలు యావత్ దేశాన్నే ఆందోళనలో పడేస్తున్నాయి. ఈ హింసలో ఇప్పటికీ ముగ్గురు మరణించారు. గాయపడ్డ వారి సంఖ్య వందల్లో ఉంది. ముర్షిదాబాద్ను వీడి బీఎస్ఎఫ్ క్యాంపులో అనాథలుగా బతుకుతున్న హిందువుల వందల నుంచి వేలకు చేరుతుంది.
హిందువుల ఇళ్లలోకి వచ్చి దాడి చేయడం, మహిళలతో అత్యంత నీచంగా బిహేవ్ చేయడం, ఆస్తులు దోపిడీ చేయడం, ఆస్తులు తగలబెట్టడం వంటి ఘటనలు క్రమంగా పెరుగుతున్నాయంటున్నారు. మరోవైపు బంగ్లాదేశ్లోని తినడానికి తిండి లేని సామాన్య ముస్లింలు కూడా భారత్లో వక్ఫ్ చట్టం గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నారు. భారత్లో ఎవరైనా ముస్లింలకు ఏ చిన్న ఘటన జరిగినా తాము బంగ్లాదేశ్ నుంచి వచ్చి హిందువులను ఖతం చేస్తామని ఎంత బాహాటంగా వార్నింగ్ ఇస్తున్నాడో చూడండి.
तुम होशियार रहो, अगर इंडिया की एक मुसलमान पर जुल्म हुआ, कत्ल हुआ, मस्जिद तोड़ने गया तो हम बांग्लादेश से हमारे बॉर्डर को तोड़कर इंडिया की हिंदू को कत्ल करने की तैयार हो जाओगा।
ఇక బెంగాల్లో హిందువులు పారిపోతున్న ఘటనను ఆపకపోతే రేపు ఇదే పరిస్థితి మిగతా అన్ని రాష్ట్రాల్లోనూ జరిగి తీరుతుందని బాబా బాగేశ్వర్ హెచ్చరిస్తున్నాడు. దీనికి కారణం హిందువులేనని, హిందువులు ఒక్కటిగా ఉండనంత కాలం ఇలాంటి పరిస్థితులు అన్ని చోట్ల రావడం ఖాయమని అప్రమత్తం చేస్తున్నాడు.
कि हिंदू पलायन कर रहा है और इस प्रकार अगर भागता रहेगा तो वो दिन दूर नहीं है जब मध्य प्रदेश से भी हिंदू भागेगा, महाराष्ट्र से भी हिंदू भागेगा, गुजरात से भी हिंदू भागेगा। हिंदू डरा हुआ है और डराया जा रहा है, विशेष प्रायोजित तरीके से डराया जा रहा है। ये इस देश का दुर्भाग्य है, खास करके हिंदुओं का दुर्भाग्य, क्योंकि हिंदू न एकजुट है न जगा हुआ है, इसलिए ऐसा कृत्य हो रहा है। पर जल्दी ही इस पर रोक लगेगी, हमें भरोसा है।
బెంగాల్లో పరిస్థితులు ఇంత దారుణంగా కళ్లకు కడుతుంటే మమతా బెనర్జీ మాత్రం అంతా బాగుందని బుకాయిస్తున్నారు. కానీ ప్రాణాలు మాత్రం పోతున్నాయి. హిందువులు స్వదేశంలోనే తమ ఆస్తులు విడిచి ప్రాణాస్పదంగా పెంచుకున్న జంతువులను విడిచిపోవాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఈ క్రమంలో బెంగాల్ హిందువులకు ఇప్పుడు కేంద్రం ఏం చేస్తుందన్న ఎదురుచూపులు ఒక్కటే మిగిలాయి.